ప్రముఖ క్యాన్సర్ వైద్య నిపుణులు. ఆయన ఒక రోజున అవార్డు తీసుకోవటానికి విమానం ఎక్కారు. మరి విమానం టేకాఫ్ అయిన గంట తర్వాత సాంకేతిక కారణాల వల్ల విమానాన్ని ల్యాండ్ చేయగానే వెంటనే కారులో బయలుదేరగానే సడన్గా తుఫాను రావటంతో మరి ఒక ఇంటి ముందు కారు ఆపారు. ఒక మహిళ వచ్చి తలుపు తీసింది. జరిగిందంతా చెప్తే వర్షం తగ్గిన తర్వాత వెళ్ళండి అని వాళ్ళ బాబుకి ప్రార్థన చేయటం ప్రారంభించింది. ఆమెకి ఏదో సమస్య ఉందని గమనించిన ఆ డాక్టరు ఎగతాళిగా అడిగాడు, నిజంగా దేవుడు ప్రార్థన వింటాడని. ఆమె ఆశ్చర్యంగా నవ్వి, వింటాడు. ఆ మంచం మీద పడుకున్నది నా కొడుకు క్యాన్సర్తో బాధపడుతున్నాడు. ఈ దేశంలో ఒక డాక్టర్ ఉన్నారు, ఆయన పేరు మార్కు. ఎటువంటి క్యాన్సర్నైనా ట్రీట్మెంట్ చేసి బాగు చేస్తారు. ఆయన దగ్గరకు తీసుకువెళ్ళే స్తోమత నాకు లేదు అనగానే డాక్టరు ఆశ్చర్యంతో, ఆ డాక్టర్ని నేనేనమ్మా, దేవుడిని నమ్మని నాకు నమ్మేటట్టు దేవుడు చేశాడు. నీవు ప్రార్థన చేస్తున్నావు నా దగ్గరికి రావటానికి, కానీ నీ ప్రార్థన వలన నన్ను దేవుడు నీ దగ్గరికి పంపాడు అని.